Praise the Lord. క్రీస్తు ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, తపస్కాలపు మొదటి ఆదివార ధ్యానాంశానికి మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఉన్నాం. ఈనాటి పరిశుద్ధ గ్రంథం లూకా శుభవార్త 4వ అధ్యాయము 1వ వచనం నుంచి 13వ వచనం వరకు సువార్త పఠనముగా మనం చదువుకుని ఉన్నాం. ఇందులో భాగముగా ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు యేసు ప్రభు వారు సైతానుతో శోధించబడటాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి అలాగనే పరిశుద్ధ గ్రంథములో అవ్వమ్మ గారు పండు కొరకు మరి శోధించబడింది. యూదా ఇస్కరియోతు గారు మరి ధనం కొరకు, అధికారం కొరకు శోధించబడి ఉన్నాడు. దావీదు గారు శరీర సౌందర్యాన్ని చూసి మరి శోధించబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన బిడ్డలారా, మరి ఈనాడు యేసు ప్రభు వారు కూడా మరి సాతాను శోధిస్తున్నట్లుగా మనం వింటూ ఉన్నాం. ప్రభు చెప్తున్నాడు, మరి మానవుడు కేవలం రొట్టె వలన కాదు, దేవుడి నుంచి వచ్చే ప్రతి మాట ద్వారా జీవిస్తాడని మరి యేసు ప్రభు వారు సాతానికి సమాధానం ఇస్తూ ఉన్నాడు ఆయన ఆకలి కొన్నప్పుడు. మరి ఈ శోధనను మనం ఎలా జయించాలి అంటే, మరి మొదటి పేతురు గారు రాసినటువంటి లేఖలో 5వ అధ్యాయములో 8వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, మెలకువతో జాగ్రత్తకులై ఉండుడు, మీ సైతాను శత్రువు సైతాను గర్జించు సింహం వలె తిరుగాడుచు ఎవరిని కబళించుదామని చూస్తూ ఉన్నాము అంటున్నాడు. అంటే మొదటిగా మనం మెలకువ కలిగి ఉండాలి. రెండవదిగా మనం చూస్తూ ఉన్నాము, కీర్తనాకారుడు 119వ కీర్తనలో 11వ వచనం చూసినట్లయితే, నేను నీకు ద్రోహముగా పాపం చేసుకున్నటకు నీ వాక్యమును నా హృదయమున నిలుపుకుంటుని అంటూ ఉన్నాడు. అంటే మనము మరి దేవుని వాక్యాన్ని హృదయంలో నింపుకున్నప్పుడు శోధన గురి కాకుండా ఉంటామని మరి దేవుడు తెలియపరుస్తున్నాడు. అలాగనే మూడవదిగా చూసుకున్నట్లయితే రెండవ తిమోతికి రాసినటువంటి లేఖ 2వ అధ్యాయము 22వ వచనాన్ని మనం చూసుకున్నట్లయితే, నీవు యవ్వనంగా బడుటకు వ్యామోహమును వదిలి పవిత్ర హృదయముతో ప్రభు సాయము కోరెడి వారితో పాటు నీతి విశ్వాసమును ప్రేమను శాంతిను వారికై శ్రమింపుడు అంటున్నాడు. అంటే మనము ప్రార్థనతో ఎప్పుడైతే మనం జీవించగలుగుతూ ఉంటామో, ఈ లోకములో యవ్వన వ్యామోహాలను వదిలిపెట్టి పవిత్ర హృదయంతో మనం ప్రార్థన చేయడానికి సాహసిస్తూ ఉంటామో అప్పుడు పవిత్రంగా జీవిస్తూ ఉంటాం, సాతాను శోధనకు గురి అవ్వకుండా ఉంటామని మరి దేవుడు మరి యొక్క మాటల ద్వారా మనకు తెలియపరుస్తున్నాడు. కనుక ఒకసారి ఆత్మపరిశీలన చేసుకుని మనము దేవునికి బిడ్డలుగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైనటువంటి మా దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నీ పరిశుద్ధమైనటువంటి పాదములు వందనాలు తండ్రి. గడిచిన కాలం అంతా నీ కృపలో కాచావు తండ్రి. జరగబోయే దినాలంతా కూడా మేలుకరంగాను ఆశ్చర్యకారంగా జరిగించమని, ముఖ్యంగా ఈ తపస్కాల ధ్యాన వాక్యాలను మేము వింటూ ఉండగా మా హృదయాలను ప్రభువా తండ్రి, హృదయాలను ప్రభు పదిలపరుచుకుని దేవుని వైపు మరల్చే గొప్ప శక్తిని, ముఖ్యంగా ఈ లోకపు వ్యామోహాలలో, శోధనలో, అధికారములో, ధనములో, ఇంకా అనేకమైనటువంటి ఆహారాలలో ప్రభు లోను కాకున్నట్లుగా ఎల్లప్పుడూ కూడా నీ బిడ్డలుగా ఉండే జీవితాన్ని ప్రసాదించమని మన నాథుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ద్వారా అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇట్లు మీ సహోదరుడు బ్రదర్ జాన్ కుమార్.